మాజీ మంత్రి mudragada పద్మనాభన్ను తన నివాసంలో janasena నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్ కలిశారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ mudragada పద్మనాభం వైసీపీలోని చేరతారంటూ ఓ ఛానల్లో అవాస్తవ ప్రచారాలు చేయడం దారుణమని వాపోయారు. త్వరలోనే mudragada జనసేనలో చేరతారని అధినేత pawankalyan కిర్లంపూడి వచ్చి స్వయంగా ముద్రగడను పార్టీలోకి ఆహ్వానిస్తున్నారని తెలిపారు. pawankalyan పైన mudragada పోటీ చేస్తారని కొన్ని పత్రికల్లో అవాస్తవ కథనాలను ఆయన ఖండించారు. ఈ నెలాఖరులోపు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి రాష్ట్రంలో janasena టీడీపీ పార్టీల పొత్తుతోని అధికారంలోకి వస్తామంటూ స్పష్టం చేశారు.
హలో, వాళ్ళు ఎవరు మరి ఒకసారి గడిచిన వారం నుంచి ఏం జరుగుతుందని మీకు కూడా తెలుసు. టీవీ నైన్లో స్క్రోలింగ్ రావడం, mudragada పద్మనాభం గారు, వంగవీటి రాధా గారు జన వైసీపీకి వెళ్ళిపోతున్నారని చెప్పి ఒక గంటల తరబడి స్క్రోలింగ్. అప్పుడు పద్మనాభం గారికి ఫోన్ చేసి నాకున్న పరిచయాల్లో ఆయన అడగడం జరిగింది, అన్నగారు మీరు వెళ్ళిపోతున్నారు పార్టీలోకి ఏంటంటే, నాకు అసలు వితౌట్ my concern వాళ్ళు వేసేస్తున్నారు, నాకు అసలు సంబంధం లేదు, నేను వెళ్ళను ఆ పార్టీలోకి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన నేను సంప్రదించాను. వచ్చి సంప్రదించిన తర్వాత ఆయన్ని ఒప్పించి పార్టీలో తీసుకెళ్లే ప్రయత్నం నేను చేశా. కళ్యాణ్ గారి దగ్గరకు వెళ్ళి చెప్పాం. చెప్తే ఆయన కూడా కిర్లంపూడి వచ్చి స్వాగతం పలికి ఆయన పార్టీలో తీసుకునే కార్యక్రమం చేపడతాం. అది ఎప్పుడంటే ఇరవై తారీఖు లోపు కానీ ఇరవై మూడో తారీఖు కానీ జరగవచ్చు. అది ఆయన ఆయన నేనే వెళ్తాను, ఆయన నేనే ఇలా ఆహ్వానిస్తాను, పెద్ద ఆయన్ని, ఒక ఉద్యమ నాయకుడు ఆయన అని pawankalyan గారు కూడా చెప్పడం, నిన్నే మాట్లాడడం, నేను మాట్లాడింది నేనే మాట్లాడాను, దీంట్లో ఎవరో చెప్పేది కాదు, నేనే మాట్లాడాను, నా పేరు రాసుకోండి, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఆయన pawankalyan వస్తారు ఇక్కడికి, వచ్చి ఆయన్ని జాయిన్ చేసుకుంటారు. ఒక పది రోజుల లోపు ఏదో డేట్ అయితే ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఆయనకున్న పని ఒత్తిడిలో ఒక పది రోజుల లోపు పద్మనాభం గారు లాంచ్ ఇక్కడికి వస్తారు, కళ్ళం కిర్లంపూడి వస్తారు, ఇక్కడికి వస్తారు, ఇంటికి వస్తారు.
పవన్ pawankalyan గారు ఇక్కడికి వస్తారు సార్? పవన్ బా బాబు గారితో ఏం మాట్లాడారు సార్? స్పందించారా బాబు గారు?
ఏమో పద్మనాభం గారు అదే మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం.
పద్మనాభ గారు సార్, పద్మనాభ గారు
ఆయన కూడా ఆయన వస్తానికి, ఆయన వచ్చిన తర్వాత నేను జాయిన్ అవుతానని చెప్పడం జరిగింది.
కంపల్సరీ.
ఆయన మొదటి నుంచి ఏంటంటే ఇక్కడికి కళ్యాణ్ గారు వస్తారనే ఆలోచన ఉంది అందరికీ. కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆయన జాయిన్ అవుతాం, అది మామూలుగా సుగమనం అయింది. ఆయన కూడా నేను జనసేన పార్టీలో చేరుతాను, నేను వైసీపీలో చేరనని కూడా చెప్పడం జరిగింది. క్లియర్గా ఆయనే చెప్పారు, మీరు కూడా రాశారు.